నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, పూలంటే మనందరికీ ఎంతో ఇష్టం. ఆయా ఋతువుల్లో పూసే పూలు, అన్ని కాలాల్లో పూసే పూలు మనం జడలో పెట్టుకుంటాం, పుష్పాలతో పూజ చేస్తాం. శుభకార్యాలప్పుడు, పండగలప్పుడు పువ్వులే నిండుతనాన్ని ఇస్తాయి. మన పెరట్లోనో, వాకిట్లోనో, బాల్కనీల్లోనో లేదా మట్టి కుండీల్లోనో మనం ప్రతిరోజు పూల మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదా. పూలతో మన జీవితానికి విడదీయరాని అనుబంధం ఉంది. సరే, ఇంతకీ ఈరోజు పూల గురించి ఎందుకు మాట్లాడుతున్నానో తర్వాత చెప్తాను. ముందైతే కార్యక్రమం చూసేద్దాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు వెరైటీ రుచిని పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. మరి అది తయారు చేసి చూపించడానికి మనతో పాటు విజయరావు గారు ఉన్నారు. మరి ఈ రోజు ఏం చేసి చూపించబోతున్నారు తెలుసుకుందాం. విజయరావు గారు నమస్తే అండి.
నమస్తే.
మరి మా సకుల కోసం ఈ రోజు ఏ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
ఈరోజు పోహేకి దహి వడ.
పోహేకి దహీ వడ. పేరు కూడా చాలా వెరైటీగా ఉంది, అంటే ఫుడ్ కూడా వెరైటీగానే ఉంటుంది.
అవును, రైట్,
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను.
ఓకే,
పెరుగు చిలికినది, సన్నకారపూస, పచ్చిమిర్చి తరుగు, జీరా పొడి, కారం, నల్ల ఉప్పు, ఉప్పు, కొత్తిమీర తరుగు, కొబ్బరి తురుము, తడిపిన అటుకులు, దానిమ్మ గింజలు, స్వీట్ చట్నీ, నూనె తగినంత.
మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా ఏం చేయాలండి?
చేసేద్దాం. ముందుగా నూనె పెట్టేసుకుందాం.
ఓకే
నూనె పెట్టేసుకొని ఆ బౌల్ ఇచ్చేస్తే దానిలో మిశ్రమాన్ని రెడీ చేసుకో.
ఓకే
ముందు నూనె పెట్టి నూనె పోయాలి.
ఓకే
వడలు చేయాలి కదా,
ఓకే.
ముందు తడిపి పెట్టుకున్నాం కదా అటుకులు,
అది అటుకులు ఎంతసేపు తడుపుకోవాలండి?
అది తడిపితే చాలు.
వెంటనే.
తడిపి నీళ్ళు తీసేయాలి, లేకపోతే పలచగా అయిపోతుంది.
ఓకే.
ఇందులో పచ్చి కొబ్బరి తురుము, ఉప్పు తగినంత, కొద్దిగా నల్ల ఉప్పు,
నల్ల ఉప్పు అంటే బయట దొరుకుతుందండి మనకి?
రా దొరుకు, కారం, అంటే ఇది పైన కూడా వేసుకోవచ్చమ్మా టేస్ట్ కోసం కొంచెం జీరా పొడి, పచ్చిమిర్చి తరుగు
ఓకే. అవి మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి.
అంటే వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదా?
సో అది కలిపి ఎంత కావాలో అంత.
ఓకే.
దీంట్లో మనకి మిక్స్ అయ్యేటట్లు మనకి పిండిలాగా రావాలంటే ఇంకా వేరే ఏం కలపాల్సిన అవసరం ఉండదండి? అది మనకి ముద్దగా వస్తుందా?
కలుపుకోవచ్చు కొద్దిగా రావాలి, లేదంటే కొంచెం మైదా కానీ కలుపుకోవచ్చు. కొత్తిమీర
ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
అదే మనం ఇప్పుడు వడల మాదిరి కాకుండా కొంచెం ప్రెస్ చేస్తే
ఓకే
ఇది కొద్దిగా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే పచ్చి కొబ్బరిలో తడి ఉంటుంది, అటుకులు కూడా తడిపినవి కదా, కొంచెం నిదానంగా ఫ్రై అవుతాయి.
ఓకే, కొంచెం ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాలి.
టైం తీసు టైం తీసుకుంటుంది ఫ్రై అవ్వడానికి కూడా టైం తీసుకుంటుంది,
అది కూడా కాక లోపల కూడా మనకి ఉడుకుతుంది కదా.
కదిలించకుండా. అవునమ్మా, ఇది ఇప్పుడు డీప్గా ఫ్రై అవ్వాలి, రెండు సైడ్లో బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం.
ఓకే విజయరావు గారు అయిపోయినట్టున్నాయి కదా.
ఇప్పుడు ఇవేంటంటే కొంచెం డౌట్గా ఉంటే కొద్దిగా మన మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం.
ఓకే,
ఇవి ఎవరైనా పోహేకి దహివడ అంటే నమ్మరు కదా, ఏదో కష్టపడి పప్పు నానబెట్టి రుబ్బి చేశారా అనుకుంటారు, కానీ మనం ఏం కష్టపడలేదు, ఈజీగా అయిపోయింది.
రుబ్బినట్టే ఉంది, రెడీమేడ్గా అటుకులు దొరుకుతూ ఉంటాయి.
అదే ఇప్పుడు పెరుగు కొంచెం చిలికి పెట్టేసుకున్నాం కదా, దీనికి సరిపడా ఉప్పు అందులో కూడా వేసాం మనం,
ఓకే, అవును,
నల్ల ఉప్పు
అంటే దానిలో కాకుండా దీనిలో కూడా అన్ని వేయాలి.
వేస్తే టేస్ట్ బాగుంటుంది. జీరా పొడి,
ఓకే,
పచ్చిమిర్చి కొద్దిగా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఫ్రై చేసిన వడలు
వడలు వేసేస్తున్నారు. అది ఇట్లా ఎంతసేపు నానాలండి అది?
ఒక పది నిమిషాలు నానితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
ఓకే,
ఇప్పుడు దీనిపైన స్వీట్ చట్నీ,
స్వీట్ చట్నీ దేంతో తయారు చేస్తారండి అది?
స్వీట్ ఇది ఖర్జూర్ చట్నీ అనమాట.
ఖర్జూర్ చట్నీ.
ఖర్జూర్ లేకుండా కూడా చేస్తారు, కానీ మనం దీనిలో ఖర్జూరు వేసాము.
ఓకే
చింతపండు రసం, ఖర్జూరు, బెల్లం, ఉప్పు, కారం, నల్లుప్పు, జీరా పొడి అవన్నీ వేసి ఇది తయారు చేస్తాం అన్నమాట.
ఓకే,
దానిమ్మ గింజలు
ఇవి ఎంత నానితే అంత టేస్ట్ ఉంటాయా?
టేస్ట్ బాగుంటుంది. లేకపోతే క్రిస్ప్గా ఉంటుంది.
ఓకే
మనం సాఫ్ట్గా కావాలంటే ఒక వన్ అవర్ కనీసం పెట్టేస్తే తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టేస్తారు అనుష.
ఓకే,
ఇది కూల్గా తింటేనే బాగుంటుంది.
ఎవరైనా వచ్చారనుకోమ్మ, ఇది ఇన్స్టెంట్ వడ అనమాట, రుబ్బే పని లేదు,
ఉన్నది కలిపేసి ఇంట్లో ఉన్నది అటుకులు రెడీ పెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఇది సన్న కారపూస,
డెకరేషన్ బాగా చేశారండి, మంచి కలర్ఫుల్గా కనబడుతుంది.
కారం, ఇది కొంచెం జీరా పొడి, రెడీ.
రెడీ. కాకపోతే వన్ అవర్ తర్వాత తింటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
పోహేకి చాలా బాగుంటుంది. అయినా ఇది త్వరగా అటుకులు కాబట్టి త్వరగానే పీల్చేస్తుంది.
కాకపోతే ఫీల్ చేసుకుంటుందా? ఓకే
ఒక పావు గంటలో అయిపోతుంది. కానీ దాని తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చెప్పలేను, సూపర్ ఉంటుంది.
ఓకే. పోహేకి దహీ వడ
పోహేకి దహివాడ రెడీ.
రెడీ. టేస్ట్ చేయడానికి రెడీ. టేస్ట్ చేసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి తెలుసుకుందాం. పోహేకి దహీ వడ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెరుగు, తడిపిన అటుకులు, కొబ్బరి తురుము, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, కొత్తిమీర, నల్ల ఉప్పు, జీరా పొడి, దానిమ్మ గింజలు, సన్నకార పూస, ఖర్జూర చట్నీ, నూనె. పోహేకి దహీ వడ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలి. అది వేడయ్యేలోపు ఒక బౌల్ తీసుకుని అందులో తడిపిన అటుకులు, కొబ్బరి తురుము, ఉప్పు, నల్ల ఉప్పు, కారం, జీరా పొడి, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ముద్దలా అయ్యే వరకు మిక్స్ చేయాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని చిన్న ఉండలుగా చేసి వడలా చేసి వేడి అయిన ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. పెరుగులో ఉప్పు, నల్లుప్పు, జీరా పొడి, పచ్చిమిర్చి, ఫ్రై అయిన వడలను పెరుగులో వేసి ఖర్జూర చట్నీ, దానిమ్మ గింజలు, కొత్తిమీర, సన్నకార పూస, కారం వేసి ఒక గంట నాననివ్వాలి. అంతే, చల్ల చల్లని పోహేకి దహీ వడ రెడీ. తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. విజయరావు గారు, దీనిలో కన్నా నేను చిన్న బౌల్లో తీసుకుంటాను.
చిన్న బౌల్లో తీసుకుంటే బాగుంటుంది.
ఓకే,
అదే.
చాలా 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 బాగుంది. మరి మా సకుల కోసం మంచి వెరైటీ ఐటమ్ చేసి చూపించినందుకు thank you very much అండి.
Welcome.
చూసారు కదా సకులు, మరి విజయరావు గారు చూపించిన స్నాక్ ఐటమ్ చాలా బాగుంది కదా. దాంట్లో కొంచెం స్వీట్ చట్నీ వేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంది. మరి మీరు కూడా వెంటనే ట్రై చేయండి. రేపు మరో వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ మీ ముందుంటాం. నమస్తే.
నమస్తే.